మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపు వేళ దేవుని మాటలు వింటున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవుని బిడ్డలారా, మీరందరూ క్షేమంగా సంతోషంగా ఉన్నారని నమ్ముతూ ఉన్నాను. ఎందుకంటే మనం ఎలాంటి సమస్యల్లో ప్రయాణం చేస్తున్నప్పటికీ కూడా అన్ని వేళ ప్రభువు మనకు తోడై ఉండి నడిపిస్తూ ఉన్నాడు, కాపాడుతూ ఉన్నాడు, క్షేమాన్ని ఇస్తూ ఉన్నాడు. అందును బట్టి ఆ ప్రభువుకి ఎంతగానో కృతజ్ఞతలు మనం చెల్లించవలసిన వారిగా ఉన్నాం. మరొక రోజును ప్రభు మనకు అనుగ్రహించి ఉన్నాడు. చెరసాల లేకపోతే బంధకాల్లో ఉండడానికి ఎవరు కూడా ఇష్టపడరు. ఎందుకంటే చెరలో ఉంటే ఆ వ్యక్తికి సంతోషం ఉండదు, నెమ్మది ఉండదు, సమాధానం ఉండదు. తనకు కావలసిన ఏవి కూడా పొందుకోలేడు, తన ఇష్టానుసారంగా బ్రతకలేడు. ఎవరైనా చెరసాల్లోంచి బయటకు వచ్చి స్వతంత్రులుగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. అయితే దాని నుంచి బయటపడడానికి, ఆ చెరలాంటి పరిస్థితుల్లోంచి విడుదల పొందడానికి మనము చేసే ప్రయత్నాలు ఉపయోగపడవు. భక్తుడైన ఆసాపు 80వ కీర్తన 3వ వచనంలో ఒక చక్కని మాట పలుకుతూ ఉన్నాడు, ఒక శ్రేష్టమైన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవా, చెరలో నుండి మమ్మను రప్పించుము అని. అంటే మనకు మనంగా చెరలోంచి మనం బయటపడలేం. దేవుడు జోక్యం చేసుకొని ఆయన కలుగు చేసుకొని మనల్ని విడిపించవలసిన వాడిగా ఆయన ఉన్నాడు. మనం ఏం చేయాలి అంటే దేవునికి మొరపెట్టే వారిగా ఉండాలి. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు బంధకాల్లో చాలా సంవత్సరాలు మగ్గిపోతూ ఉన్నారు. వారు చేసిన ఒక పని మనకు గుర్తుంది. దేవా, మా పితరులకు వాగ్దానం చేశావు కదయ్యా, మమ్మలను ఈ చెరలోంచి విడిపిస్తానని మాట ఇచ్చావు కదయ్యా, మమ్మలను విడిపించయ్యా అని ఐగుప్తు బంధకాల్లో ఉన్న ఇశ్రాయేలు ప్రజలు మొరపెట్టినట్లుగా మనం చూస్తాం. ఆ మొరను దేవుడు ఆలకించి మోషేను పంపించి ఆ బంధకాల్లోంచి వారిని విడిపించాడు. అలాగనే యోసేపు కూడా చెరలో ఉంచబడ్డాడు, చేయని నేరానికి చెరసాల్లో వేయబడ్డాడు. యోసేపు అక్కడి నుంచి ఎలా విడుదల పొందాడు అంటే నిరీక్షణతో కనిపెట్టుకున్నాడు. ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, సంవత్సరం 2 సంవత్సరాలకైనా నా దేవుడు నన్ను ఇక్కడి నుంచి బయటకు తీసుకొని వస్తాడు అని ఒక నిరీక్షణతో ఎదురు చూశాడు యోసేపు. ఆ నిరీక్షణ అతన్ని సిగ్గుపరచలేదు. కొద్ది దినాల తర్వాతే యోసేపు చెరలోంచి బయటకు వచ్చాడు. చూడండి, ఇశ్రాయేలు ప్రజలు మొర్రపెట్టిన కారణం చేత చెరలోంచి బయటకు వచ్చారు. యోసేపు నిరీక్షణతో ఎదురు చూచిన కారణం చేత చెరలోంచి బయటకు వచ్చాడు.
అలాగనే పౌలు సీల దేవుణ్ణి మహిమపరిచిన కారణం చేత ఎన్నో గాయాలైన మేలు చేసి కీడు అనుభవిస్తూ ఉన్నారు. అయ్యో ఏంటి మాకే శ్రమలని సనగలేదు గొనగలేదు, కానీ దేవుణ్ణి మహిమపరచడం ప్రారంభించారు. ఆ స్తుతి ద్వారా వారికి ఉన్న బంధకాలన్నీ తెగిపోయి చెరసాల్లోంచి విడుదల పొందిన అనుభవాలు మనం అపోస్తలుల కార్యంలో చూస్తాం ప్రియులారా. ఈ మాటలు వింటున్న మీ జీవితంలో ఎలాంటి బంధకాలు, చెరలాంటి పరిస్థితులు ఏర్పరచబడ్డాయో నాకు తెలియదు. ఒక దైవజనుడిగా నేనేం చెప్తా ఉన్నానంటే, దేవునికి మొరపెట్టండి, ఆయన కొరకు నిరీక్షణతో ఎదురు చూడండి. దేవుడు మిమ్మల్ని విడిపించాడు అని విశ్వాసంతో స్తుతించండి. నా దేవుడు ఖచ్చితంగా మీ బంధకాలు తెంపివేసి చెరలోంచి మిమ్మల్ని విడిపించబోతా ఉన్నాడు. విశ్వాసంతో ప్రార్థిద్దాం, ఎదురు చూద్దాం, దేవుణ్ణి మహిమపరుద్దాం. దేవుడు అట్టి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్.